ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ శ్రీనివాస్ నగర్లో వినాయక చవితి సందర్భంగా బుధవారం సాంప్రదాయబద్ధంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. కార్యనిర్వాహకులు మాట్లాడుతూ బొజ్జ గణపతి ఫ్రెండ్స్ సర్కిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రుల సందర్భంగా శ్రీనివాస్ నగర్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ గురువారం అన్నదానం కార్యక్రమం మరియు శుక్రవారం నిమజ్జన కార్యక్రమం నూట తొమ్మిది కేజీల లడ్డూ వేలం జరుగుతాయని తెలిపారు. విఘ్నాలు లేకుండా దైవ ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించిన విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలని కార్యనిర్వాహకులు సత్యబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పూజలో పాల్గొన్న సత్యబాబు, మీడియా కోఆర్డినేటర్ పొట్నూరు గణేష్, జైరామ్, హరీష్, బాషా, చిన్నమనాయుడు, మహేష్, సతీష్, గౌతమ్, సురేష్, వెంకటేష్, విశ్వ, సింహాచలం, పృథ్వీ, శ్రీనివాస్ నగర్ కాలనీ స్థానిక ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా శ్రీనివాస నగర్ ప్రజలకు మరియు ఫ్రెండ్స్కి అందరికీ కుటుంబ సభ్యులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే లక్షవారం నాలుగో తారీఖున అన్నదాన కార్యక్రమం జరగబడుతుంది. ఎవరైనా విరాళాలు కానీ ఇవ్వాల్సిన వచ్చి ఈ పంది దగ్గరికి వచ్చి ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే శుక్రవారం వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొవాలని కోరుకుంటున్నాం.
శ్రీ శ్రీ సిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా మేము శ్రీనివాస్ నగర్ కాలనీలో శ్రీ వినాయకుడి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ముందుగా మా శ్రీనివాస్ నగర్ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు మరియు ప్రజలందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇదొక ఇరవయో సంవత్సరం మాకు ఇది ఇరవై సంవత్సరాలు మాకు నిర్విఘ్నంగా మాకు అవకాశం కల్పించిన ఈ శ్రీనివాస నగర్ ప్రజలకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా మా చిన్నప్పటి నుంచి కూడా మాకు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండి వెనకాతలు ఉండి మాకు అన్ని అన్ని విధాలుగా సహాయ పందిరేయడానికి కానీ దేవుని తేడానికి కూడా మాకు అన్ని విధాలుగా మాకు సహకరించారు. వాళ్ళకి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు ఈ యొక్క నవరాత్రి కార్యక్రమంలో భాగంగా మేము లక్షవారం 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 మన అన్న సంతర్పణ కార్యక్రమం పెడుతున్నాము. అలాగే శుక్రవారం దేవుని నిమజ్జన కార్యక్రమం మరియు లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం మా యూత్ బొజ్జ గణపతి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ శ్రీనివాస్ నగర్లో. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి కూడా అందరూ కూడా సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ